హాయ్ అండి అందరికీ, నేను మీ శ్యామల. బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఈరోజు సింపుల్ డిజైను ఎలా స్టిచ్ చేసుకోవాలో కట్ వర్క్ అండ్ పోట్లీ బటన్స్తో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా ఈరోజు మోడల్ అనేది వేసుకుందాం బ్యాక్ పార్ట్కి. ఇలా చూడండి, కట్ వర్క్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ అంతటినీ కూడా నేను 2 ఇంచెస్ 2 ఇంచెస్ ముందుగా మార్కింగ్ చేసుకున్నాను. ఆ మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇలా కట్ వర్క్ లాగా కట్ చేశాను పేపర్ స్టిఫ్ని. ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే మోడల్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ క్లాత్ మీద ఇలా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసి ఇలా కట్ వర్క్ని అంతటినీ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. క్లాత్ అనేది ఎక్కడ జరగకుండా. అప్పుడే మనకి మోడల్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. చూడండి, చూపించిన విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి మొత్తం. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పార్ట్ని అంతటినీ కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేశాను. ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా కట్ చేసుకున్న దగ్గర ఈ మూలల దగ్గర ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి ఇలాగా. అప్పుడు వెనక్కి క్లాత్ నీట్గా తిరుగుతుందన్నమాట. చూడండి, ఇలా రివర్స్లో మొత్తం ఇలా నీట్గా తిప్పుకోవాలి. చూడండి, ఇలాగా కట్ వర్క్ లాగా వచ్చేసింది కదా. దాన్ని వన్ సైడ్ మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట, ఖర్చు అనేది కనిపించకుండా. ఇప్పుడు బ్లౌజు క్లాత్ తీసుకొని మనం ఏ క్లాత్కి అయితే మోడల్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ బ్లౌజు ఒరిజినల్ తీసుకొని ఇలా పైపింగ్ చేసుకోవాలి ఒక సైడు. చూడండి, ఇలా నేను బ్లౌజ్ మొత్తం ఇలా థ్రెడ్ పైపింగ్ వేశాను.
ఒక సైడ్ అయితే ఆ కట్ వర్క్ వస్తుంది కదా, రెండో సైడు పైపింగ్ కనిపిస్తుంది. అందుకని నేను బ్లౌజ్ మొత్తం పైపింగ్ వేసాను. వేసిన తర్వాత మనం ముందు స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా కట్ వర్క్, అది వచ్చేసి బ్లౌజ్కి స్ట్రైట్గా ఇలా పెట్టుకోవాలి. బ్లౌజు ఎడ్జికి పెట్టుకొని ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలి నడుం వరకు. చూడండి, ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ముందే పోట్లీ బటన్స్ అయితే తయారు చేసి పెట్టాను. ఈ పోట్లీ బటన్స్ని ఇలా ఒక్కొక్కటి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, మనకి బ్లౌజ్ అంత ఈజీగా సింపుల్ మోడల్, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా. బ్లౌజ్ చూడండి, సింపుల్గా ఉంది మోడలు, మంచిగా డిగ్నిటీగా కూడా ఉంటుంది. ఇలా సింపుల్ సింపుల్ మోడల్స్ అన్నీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా 10 మినిట్స్లో మోడల్ బ్లౌజ్ స్టిచ్ చేసుకునేలాగా. చూడండి, వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాంటి మోడల్ బ్లౌజ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. నచ్చితే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, మోడల్ నచ్చిందా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.